రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న బార్ కౌన్సిల్ ఎన్నికల్లో భాగంగా తెనాలిలో పోలింగ్ ప్రశాంతంగా జరిగింది. ఆంధ్రప్రదేశ్ బార్ కౌన్సిల్ ఎన్నికలు శుక్రవారం రాష్ట్ర వ్యాప్తంగా జరిగాయి. ఇందులో భాగంగా తెనాలి కోర్టుల సముదాయంలో ఏర్పాటు చేసిన 4 పోలింగ్ బూతుల్లో ఓటు హక్కును వినియోగించుకున్నారు. అన్ని బూతుల్లోనూ సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. అవసరమైన టెంట్లు, మంచినీరు సమకూర్చారు. మొత్తం తెనాలి సభ్యులు 406 మంది ఉన్నట్టు ఎన్నికల అధికారి తెనాలి బార్ అసోసియేషన్ అధ్యక్షుడు బేతాళ్ల ప్రభాకర్ వెల్లడించారు. పోలింగ్ ప్రశాంతంగా జరుగుతోందని చెప్పారు. బార్ అసోసియేషన్ కార్యదర్శి హరిదాసు గౌరీశంకర్ మాట్లాడుతూ అవసరమైన ఏర్పాట్లను చేశామని తెలిపారు.
స్టేట్ బార్ కౌన్సిల్ ఎలక్షన్ జరుగుతుంది. ఇందులో భాగంగా మా తెనాలి బార్లో 406 ఓట్లు ఉన్నాయి. అందరూ కూడా చాలా ఎర్లీగానే వచ్చి ఓటు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఓట్లు ప్రశాంతంగా, ఎలక్షన్ ప్రశాంతంగా జరుగుతుంది. కాబట్టి ఇంకా ఓట్లు వేయాల్సిన వాళ్ళు వచ్చి ఇంకా ఓట్లు వేసుకుంటే తొందరగా అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా వాళ్ళ ఐడి కార్డ్స్ ఇవన్నీ కూడా తీసుకొచ్చేసి ఇక్కడ చూపించి ఓట్లు వేస్తున్నారు. అంతా కూడా ఇక్కడ సీసీ కెమెరా పర్యవేక్షణలో జరుగుతుంది ఎలక్షన్.
రాష్ట్ర బార్ కౌన్సిల్ ఎలక్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా కోలాహలంగా జరుగుతూ ఉన్నాయి. మరి అందులో భాగంగా తెనాలిలో కూడా మరి ఎలక్షన్ స్టార్ట్ అయింది. ఎన్రోల్ అయినటువంటి న్యాయవాదులందరూ కూడా తమ ఓటు హక్కుని వినియోగించుకోవడానికి ఉదయం నుంచి వస్తూ ఉన్నారు. మరి ఇక్కడ తెనాలి కోర్టు ప్రాంగణంలో పకడ్బందీ ఏర్పాట్లు చేయబడినాయి. పోలింగ్ ఆఫీసరు మా అధ్యక్షులు బేతాల ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మరి పోలింగ్ రూములో 4 పోలింగ్ బూత్లు ఏర్పాటు చేశాం. అలాగే 4 సీసీ కెమెరాలు, మరి వచ్చేవారికి న్యాయవాదులందరికీ ఇబ్బంది లేకుండా టెంట్లు వేయటం కానివ్వండి, మంచినీటి సదుపాయం కానివ్వండి, అన్ని వసతులు కూడా ఈ కోర్టు ప్రాంగణంలో ఏర్పాటు చేయబడ్డాయి. ప్రశాంత వాతావరణంలో చాలా చక్కగా పోలింగ్ జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి మా సిబ్బంది అందరికీ కూడా, పోలింగ్ సిబ్బంది అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.